Hello and welcome to Everything My Way. మనం రోజు తినే టిఫిన్లలో the best tiffin ఏది అంటే మీరేం చెప్తారు? అసలు మనం తినే టిఫిన్లలో బెస్ట్ టిఫిన్ ఏంటో ఈ షార్ట్ వీడియోలో చూద్దామా? రోజు మనం ఇడ్లీ, దోశ, ఉప్మా అని చాలా రకాల టిఫిన్లు తింటూ ఉంటాం కదా. అయితే ఇవన్నీ బియ్యం పిండితో చేయబడతాయి. వీటిల్లో కార్బోహైడ్రేట్లు, పీచు పదార్థం ఉండదు. ఇందువల్ల ఈ టిఫిన్లను తింటే షుగర్ లెవెల్స్ అనేవి పెరుగుతాయి. శరీరంలో క్యాలరీలు చేరి కొవ్వు పెరిగిపోతుంది. దీంతో బరువు పెరుగుతారు. మరి టిఫిన్లలో బెస్ట్ టిఫిన్ ఏది అంటే అదేనండి, మనందరికీ బాగా ఇష్టమైన పెసరట్టు. ఏంటి పెసరట్టా అని నోరు వెళ్ళబెట్టకండి. నిజంగా పెసరట్టేనండి. ఇందులో పీచు పదార్థం అధికంగా ఉంటుంది. ఇది మనకు మేలు చేస్తుంది. పెసరట్టు నెయ్యి, నూనె కాకుండా మేగడతో కలుపుకొని అల్లం చట్నీలో నంచుకుని తిని చూడండి, బెస్ట్ టిఫిన్. ఇది నేను చెప్పట్లేదండోయ్, మన డాక్టర్లే చెప్తున్నారు. మీకు డౌట్గా ఉందా? అయితే మీ ఫ్యామిలీ డాక్టర్ అంటూ ఒకళ్ళు ఉంటారు కదా, ఆయన దగ్గరికి వెళ్ళి మీరు అడగండి. ఆయన కూడా ఈ మాటే చెప్తారు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Hope you like this video. Please like, share, comment and subscribe to my channel. Until next time, thank you.